దేవుని వాక్యము నీ జీవితాన్ని మారుస్తుంది. దేవుని వాక్యము నీ నీ లోపల ఉన్న సాతాన్ని పారదోలుతుంది. సో ఈ వాక్యాలు డైలీ చదవండి, డైలీ పలకండి, నమ్మండి. నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. నేను మొదటగా దేవుని రాజ్యంను నీతిని వెతికేదను. క్రీస్తు యేసునందు నేను జయిస్తాను కానీ ఓడిపోను. ఏ తెగులు నా గుడారంలో సమీపించదు. క్రీస్తు యేసునందు దేవుడు నా ప్రతి అవసరమును తీర్చును. నేను నన్ను కాపాడుటకు ఆయన తన దూతలను ఆజ్ఞాపించును. నాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. క్రీస్తు యేసు నామంలో నా ప్రతి సమస్య సమకూర్చబడును గాక. ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొందుచున్నాను. క్రీస్తులో నేను దీవింపబడిన వాడను కానీ దరిద్రుడను కాను. యేసు నన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. ఈ వాగ్దానాలు మనం డైలీ మన జీవితంలో పలికిన ఎడల గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూస్తావండి.